నమస్తే అండి అందరికీ, నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ముందుగా మీ అందరికీ శుభోదయం. కార్తీక మాసం కదండి, శివయ్యకి బిల్వపత్రం ఇష్టం. మన ఇంట్లో చెట్టు ఉంది, చక్కగా కార్తీక మాసం అన్ననాళ్ళు మన ఇంట్లో బిల్వపత్రం తీసుకొచ్చి మొక్క చెట్టుది చక్కగా అలంకరించి ఆ శివయ్యకి ఇలా సింపుల్గా అయితే పూజ జరుగుతూ ఉంది మన ఇంట్లో రోజు. ఈ నెల రోజులు కూడా, కార్తీక మాసం నెల రోజులు కూడా. బయట అయితే వర్షం వస్తుందండి. ఈ వీడియో విషయం ఏంటంటే అప్పుడప్పుడు తీసిన బిట్లన్నీ ఉన్నాయన్నమాట. అలాగే మేము పెళ్ళికి వెళ్ళాము. ఆ పెళ్ళిలో కలిసిన మా వారి ఫ్రెండ్స్ వాళ్ళందరి ఫోటోలు, చిన్న చిన్న బిట్లు, వీడియోలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి ఉసిరికాయలు, కార్తీక మాసంలో ఉసిరికాయలు చాలా వస్తాయి కదా, మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము. అలాగే రోజుకు ఒకటి తింటే కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, హెయిర్కి, అలా అన్నమాట. అయితే వర్షం వస్తుంది బయట. ఇంకోటి ఏంటంటే మన తోటలో తీసిన కొన్ని వీడియోలు, అలాగే లాస్ట్ వరకు చూస్తే పెళ్ళిలో కలిసిన మా వారి ఫ్రెండ్స్ వాళ్ళందరి వీడియోలు, చిన్న చిన్న బిట్లు తీశాను, అవి ఫొటోస్ అన్నీ ఉంటాయన్నమాట. ఈ వీడియో లాస్ట్ వరకు చూద్దాం, వచ్చేయండి. నేను మీ జయలక్ష్మి. పైకి వెళ్దాం. ఇప్పుడైతే తోటలో హాయిగా హ్యాపీగా ఉందాం.
మమ్మీ పూలు కోస్తున్నావా?
అవునానా?
నీకు ఒకటి తెలుసా, మెంతాకు బాగా వచ్చింది చూసావా?
చూడలేదే, నువ్వు చూసావా?
నేను చూసా.
వావ్,
తొందరగా పూలు కోస్తే మెంతాకు దగ్గరికి వెళ్ళిపోదాం.
తొందరగా పూలు వస్తే మెంతాకు చూపిస్తావా? చూసావా, పెద్ద పెద్ద పూలు వచ్చాయి.
అవును.
వర్షాలకి మళ్ళీ వర్షాలు అంటున్నారు.
మమ్మీ వర్మీ కంపోస్ట్ ఎంత క్యూట్గా ఉన్నాయి కదా, యా
అబ్బా బాగా వచ్చిందమ్మా. ఇగో ఇగో వాటర్ లిల్లీస్ చూసారా ఎంత బాగా వచ్చాయో మా చెట్టుకి, సూపర్ కదా.
యా
అది సంగతి, బాగుంటాయి వర్షాలు వస్తేనే వాటర్ లిల్లీస్ మనకి.
పింక్ కూడా వచ్చింది. యా వైట్ రోజెస్ వచ్చినాయి.
వైట్ రోజు
ఇంకేమైనా ఫ్లవర్స్ ఉన్నాయేమో చూస్తున్నావా మమ్మీ?
ఇంక ఇవి కూడా కోసేద్దాం కదా దేవుడికి, మన దేవుడికి.
యా వైట్ రోజెస్. అవును.
కార్తీకంలో చక్కగా శివయ్యకి, హరిహర
శివకేశవులకి.
శివకేశవులకి, హరిహర. ఇగో చెర్రీ టమాటాలు ఇవన్నీ మనం ఇగో విత్తనాలు దాచిపెట్టుకోవాలి.
ఏవి?
మనం మన విత్తనాలు దాచిపెట్టాలి ఇవి ఇంతవరకు.
అవును.
ఇవి కొన్ని అక్కడ ఉన్నాయి, ఇంకా చూపిస్తాలే తర్వాత.
ఓకే.
దా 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 ఎండుటాకులన్నీ తీసేస్తాను. మొన్న నాటాను కదా ఇవన్నీ, అందుకే ఎండిపోయింది, మర్చిపోయా నేను. ఇవన్నీ తీసేయాలి. ఇది ఇలా ఇలా తీసేస్తే మంచి గుబురుగా వస్తుంది చెట్టు.
ఓకే.
ఎప్పుడైనా ఈ పిల్లకలు ఇక్కడ వరకు తీసేయాలి, స్టెమ్స్ వస్తాయి.
ఎక్కడ వరకు?
ఇదిగో కనిపిస్తుందా?
ఓకే.
ఇది ఉందా? ఇలా తీసేసామనుకో, ఇలా ఇలా పక్కకి మంచి గుబురుగా వస్తుంది అనమాట. ఇవన్నీ ఒక రోజు తీయాలి వచ్చి, ఇప్పుడు కాదు కానీ మళ్ళీ ఇంకెప్పుడన్నా తీస్తా.
ఓకే. ఇదిగోని మందారం మొగ్గలు వచ్చేసినాయి కదా, అవన్నీ మందారం.
ఇక్కడ కూడా చూద్దాం దా. ఇది ఇక్కడ అవుతుంది. ఈ టమాటాలు ఉంచట్లేదు పిట్టలు, కనిపిస్తుందా?
కోసే మమ్మీ. అవును.
ఈ టమాటాలు
ఇదిగోండి అమ్మ ఒకసారి చేత్తో పట్టుకోవా టమాటాలు?
ఇది ఇక్కడ చూడు, తులసమ్మ దగ్గర, తులసమ్మ దగ్గర చూడు పువ్వు ఎట్లా వచ్చిందో కదా.
భలే వచ్చింది కదా.
తులసమ్మ పువ్వు చక్కగా బాగుంది కదా చూస్తుంటే అందంగా.
అవును, టమాటాలు కూడా వచ్చినాయి అమ్మకి.
తులసమ్మ తల్లికి అబ్బా భలే ఉన్నాయి. ఇదిగో టమాటాలు, ఇది కోసేద్దాం మళ్ళీ పెట్టెలు.
చేత్తో పట్టుకో మమ్మీ టమాటాలు, చేత్తో పట్టుకొని చూపి.
ఇగో ఇది చేత్తో పట్టుకున్నా, ఇదిగో ఇగో ఇగో
ఇలా గుర్తు పట్టుకో. అదిగో ఇప్పుడు కనిపిస్తుంది.
కనిపిస్తున్నాయా?
ఎండకి అర్థం అవ్వట్లేదు.
ఎండ కనిపించట్లేదా? సరే ఇదిగో ఒకటి వచ్చింది, దాచి పెడతా. ఇక్కడ ఒకటి ఉంది.
పువ్వు అవును కదా, తెంపేసి.
నువ్వేం నాకు పువ్వులు కోసిన తర్వాత ఏం చూపిస్తానన్నా?
మెంతాకు
మెంతాకు. దా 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 మెంతాకు చూద్దాం.
దా.
రెండు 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 రండి మెంతాకు చూద్దాం. మీతో పాటు నేను కూడా చూడాలి. ప్రొద్దుటి నుంచి రాలేదు, ఈరోజు ఇప్పుడే వచ్చాం అనమాట. ఇదిగో మెంతాకు.
టైం 4 అవుతుంది ఈవినింగ్ కదా మమ్మీ.
యా చూసారా మెంతాకు ఎంత చక్కగా వచ్చిందో మన తోటలో, చిన్న తోటలో. బాగుందా? అవతల అదిగో అటు ఇక్కడ స్టార్ట్ అయింది.
ఇది ఇప్పుడు వస్తుంది. ఇది కొంచెం లేట్గా వేసారు మమ్మీ, కానీ మొలకలు వచ్చినాయి అన్నమాట.
ఇక్కడ ఇది మాత్రం సూపర్ వచ్చింది కదా అసలు, ఎంత బాగుందో మన మెంతాకు, మన గులాబీలు.
అవును
ఆనందం అమ్మా ఆనందం.
మా మమ్మీ.
మన చక్కగా మొత్తం వాటర్ అంతా పువ్వులు చూడండి ఎలా వచ్చాయి చక్కగా నీట్గా. ఇవాళ నిన్న వాటర్ పోయలేదు, కొంచెం జల్లుపడ్డట్లయింది. అందుకని ఇప్పుడు ఏం చేశానంటే నేను ఇదిగో చూసుకుంటూ మాట్లాడదాం. మన చిన్న తోట అంతా ఇదిగో ఆర్గానిక్ వాటర్ అంతా రెడీ చేసి పెట్టాను మొత్తం. చూసారా, 3 బకెట్లకు రెడీ చేశాను. సాయంత్రం పోయాలి ఇంకా. ఇది ఇలా వచ్చింది మన ఏమంటారు దాన్ని, వాటర్ లిల్లీ అయితే ఒకటి వచ్చింది. చేయాలండి, చెట్ల పని అయితే చాలా ఉంది, చేయాలి. మెంతి కాదు పుదీనాకైతే ఇలా వచ్చింది, మంచిగా వచ్చింది చూడు. 4 తొట్లకి వేసాను. చెర్రీ టమాటాస్ అన్నీ వచ్చాయి అనమాట, చాలా వచ్చాయి. ఇంకా అది మా పాప చూడండి చెట్టు కింద ఎంత చక్కగా కూర్చుంది. అదిగో ట్రైన్ కనిపిస్తుందా మీకు? జూమ్ అవ్వట్లేదు ఇది ఎందుకో, లేకపోతే బాగా కనిపించేది. ఓకే హాయ్ నాన్న, బంగారు తల్లి, ఏం చేస్తున్నారు మీరు అక్కడ?
హాయ్ మమ్మీ. ఇదిగా కూర కోసం ప్రిపేర్ అనమాట. మన చెట్టువే మెంతాకను చిక్కుడుకాయలు.
ఓహో, ఇది పోయిన లాస్ట్ టైం కోసినవి, ఇది ఈరోజు కోసిన, ఇప్పుడే కోసుకొచ్చాము.
లాస్ట్ టైం కోసినవి, ఇది ఈరోజు కోసినవి.
అదనమాట సంగతి. ఇవన్నీ ఎంత బాగున్నాయి చూడండి. అలాగే మన పెద్ద చెట్టు కింద, చిన్న తోటలో పెద్ద చెట్టు కింద ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. క్లీనింగ్ మొత్తం క్లీన్ చేసేసాను ఇప్పటి వరకు చక్కగా. ఒక ఏమంటారు దాన్ని, ఒక కవర్, పెద్ద కవర్ నిండా వచ్చింది చెత్త. ఈ ఆకులన్నీ రాలిపోతున్నాయి. ఇంకా ఏమంటారు, చలికాలం వస్తే శిశిర ఋతువా ఏదో అంటారు, నాకు గుర్తు రావట్లేదు. మేము చదువుకున్నప్పుడు తెలుగులో అవన్నీ ఉండే బాగుండేది, హ్యాపీగా అవన్నీ గుర్తొస్తే. కానీ ఇప్పుడు మర్చిపోయినట్లయింది. ఇప్పుడు పిల్లలకి ఇంగ్లీష్ కదా, అందుకని మాకు కూడా ఉన్నాయి కూడా మర్చిపోయాము.
ఇవి ఇంకా రాలిపోతున్నాయి ఆకులు, కొన్నాళ్ళు అయితే పూలు వచ్చేస్తాయి.
రాలిపోతున్నాయి. అయితే చక్కగా ఇప్పుడు దాకా క్లీన్ చేశాను నీట్గా, మొత్తం ఊడ్చేసా, బిల్డింగ్ అంతా ఊడ్చేసా. మొన్న దీపావళి చేసినప్పుడు కొంచెం అప్పుడే చేశాను క్లీనింగ్, కొంచెం అక్కడక్కడ ఉంటే అది మొత్తం ఈరోజు ఆకులు అవన్నీ బిల్డింగ్ అంతా నీట్గా చేస్తాను. ఇట్లుంటే కానీ నాకు మనశ్శాంతిగా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. నిన్న ఏం జరిగిందంటే పెళ్ళికెళ్ళి వచ్చామండి. చిన్న చిన్న బిట్లు ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. గోరింటా పెట్టుకున్నా, మా అమ్మాయి కూడా ఇప్పుడు పెడతా, నిన్న వద్దన్నది పెడతానంటే సరేనా, టైం లేదు యాక్చువల్లీ.
టైం లేదు యాక్చువల్లీ.
వెళ్ళిపోయాము త్వరగా, 10:30 కల్లా బయలుదేరాము, 11:30కి పెళ్ళి. అందుకని మేడ్చల్లు వెళ్ళామన్నమాట. అందుకని హడావిడిగా వీడియో తీయటం ఏం కుదరలేదు. వచ్చే ముందు ఏదో జస్ట్ అందరు ఫ్రెండ్స్ కలిసారు, మా వారి ఫ్రెండ్స్ ఎప్పుడో ఆఫీసులో చేసేటప్పుడు అందరూ రిటైర్ అయిపోయారు ఎక్కువ శాతం, వాళ్ళంతా కలిసారనమాట. అందరం కలిసి గుర్తుల కోసం చిన్న చిన్న ఫోటోలు, అంటే కొన్ని కొన్ని ఫోటోలు కొంచెం కొంచెం చిన్న చిన్న వీడియో బిట్స్ తీసాను, గుర్తుంటుందని చెప్పి పెడదాం అనుకుంటున్నాను వీడియోలో. ఈ వీడియోలో చూసేద్దాం మనందరం, సరేనా? ఇది ఇలా అయితే ఉందన్నమాట. ఇది ఒలిసిస్తాను నీకు నేను ఇప్పుడు చిక్కుడుకాయలన్నీ. ఇదంతా క్లీన్ చేసేసాను ఆల్రెడీ, ఇదొకటే చేయాలి, ఇదొకటి.
కడిగేసేసేసారు, కడిగేసేసేసి
ఇవన్నీ ఒలిసిస్తాను నేను నీకు, సరేనా? ఎట్లా వండుతావు నాన్న చెప్పు కూర?
ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు వేసి, మెంతాకు వేసేసి, బాగా మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు వేసి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టడమే.
అబ్బా ఓట్లు మాకు జరుగుతున్నాయండి, ఎలక్షన్స్ ఇక్కడ హైదరాబాద్లో.
ఎలక్షన్స్.
అంతా అట్లా సౌండ్స్ వస్తున్నాయి అనమాట. ఓట్లు అయిపోయిన దాకా ఇలానే ఉంటుంది మనకి ఇక్కడ. నువ్వే ఒలుస్తున్నావా? నేను ఒలిసేస్తా, సరేనండి. మనం ఇవి చిన్న చిన్న బిట్లు ఉన్నాయి కదా, చూసేద్దాం పెళ్ళివి. ఇవి ఒలుచుకొని మాట్లాడుకుంటూ రోజు ఇంతే ఇక్కడ గార్డెన్ పని చేసుకోవాలి, కూర్చొని చెట్టు కింద కూర్చొని కాసేపు వాటర్ టీ అన్నీ తెచ్చుకొని తాగేసి హాయిగా ఇక్కడే పని చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. ఈ కూర పనులు అవి ఉంటే కూడా కొన్ని ఇక్కడికే తెచ్చుకొని ఇవాళ భలే వచ్చినాయమ్మా చిక్కుడు, గనుపు చిక్కుడు చూడండి ఎంత బాగున్నాయో. మన గుర్తులకమ్మా, మన గుర్తులకి మెంతి కూర భలే ఉండేవి.
మా మమ్మీకి ఇష్టం అనుకుంటుంది.
మా ఇంట్లో మేము చిన్నప్పుడు ఉండేవి, ఇంత పెద్ద చిక్కుడు కాదు, అయితే ఉంటే ఉండేది చిక్కుడు, దీంట్లో సగం ఉండేది, ఇంతంతలో విత్తనాలు గనుపు చిక్కుడు భలే ఉండేది. సరే వినిపించట్లేదు కదా, ఉంటానండి. ఇంకా ఈ పని చేసుకొని వీడియోలు అయితే చూసేద్దాము, పెళ్ళివి కొన్ని వేరేవి అన్నీ ఉన్నాయి, ఓకేనా? లాస్ట్ వరకు వీడియో చూసేద్దాం. ఇవేనండి పెళ్ళికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న బిట్లు వీడియోస్ అలా గుర్తు కోసం తీసుకున్నాం. పెళ్ళంతా అయిపోయింది, వాళ్ళు కారు తీసుకొస్తామని వెళ్ళారు పార్కింగ్లో ఉంటే. మేము ఈ లోపు అక్కడ పువ్వుల చెట్టు కనిపిస్తే మా పాప నేను ఇంకా పువ్వులతో ఫుల్గా ఎంజాయ్ అనమాట, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. అప్పుడే సన్నగా వర్షం అయితే స్టార్ట్ అయింది, చిన్నగా అలా కెమెరా అంతా వర్షం పడిపోతుంది అనమాట, కనిపించట్లేదు. మళ్ళీ అంత క్లీన్ చేసుకొని తీసాము. ఈ వీడియో బాగుంది. పువ్వులు తెచ్చుకొని మా పాప నా చెవిలో పెడుతుంది అనమాట, నవ్వుతుంది. వద్దు నాకేం వద్దు నువ్వే పెట్టుకో, అబ్బా నాకెందుకు అని అంటేను సరే అని చెప్పి తనే చెవిలో పెట్టుకుంటుంది అనమాట. సరదాగా కాసేపు అలా నవ్వుకుంటూ హ్యాపీగా పువ్వులతో అయితే ఎంజాయ్ చేసాం. పువ్వులు అందక ఎగురుకుంటా ఎగిరి ఎగిరి కోసుకున్నాను అనమాట. అంత ఇష్టంగా బాగుంటాయి కదా పువ్వులను చూస్తే భలే ఆనందంగా ఉంటుందండి. ఇదిగో ఇక్కడైతే మా వారి ఫ్రెండ్స్ వాళ్ళ మిసెస్ వాళ్ళందరూ వచ్చాము, కలిసాము చాలా సంవత్సరాల తర్వాత అనుకోవచ్చు పెళ్ళిలో. సరే గుర్తులుగా ఉంటుంది కదా అని చెప్పి ఇలా చిన్న చిన్న బిట్లు వీడియోస్ అలా తీసుకున్నాం అనమాట. అందరం వచ్చిన ఎవరెవరైతే వచ్చారో ఎంతవరకు అయితే వచ్చారో వాళ్ళ వరకు అయితే మొత్తం కలిసి ఒక దగ్గర భోజనాలు అవన్నీ చేసిన తర్వాత పెళ్ళంతా అయిపోయిన తర్వాత అలా ఒక దగ్గరికి వచ్చి చక్కగా బిట్లన్నీ తీసుకున్నాము. మా పిల్లల పుట్టక ముందు అందరూ ఒక దగ్గర వర్క్ చేసేవాళ్ళు అనమాట.
అలా ఎప్పటికైనా గుర్తుంటుంది కదా అని చెప్పి వీడియో తీసుకుంటూ ఉన్నాం ఇలా. అదిగో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అక్కడ వెనకాల, చాలా రోజుల తర్వాత కలిసామని చెప్పి. సరే కదా అని ఎప్పుడన్నా చూసుకోవడానికి గుర్తుంటుంది, అందరూ ఉన్నప్పుడు వీడియో తీసుకొని ఫోటోలు తీసుకుంటే ఎప్పటికీ జ్ఞాపకార్థంగా ఉంటుంది, చక్కగా జ్ఞాపకాలు అలా మిగిలిపోతాయి కదా అని చెప్పి మళ్ళీ మళ్ళీ కలుస్తామండి అందరం ఒకసారి కలిసినప్పుడు. ఎంతవరకు అయితే మేము కలుసుకున్నాం ఆ రోజు, ఎంతమంది పెళ్ళికి వచ్చారో అంతవరకు అయితే చక్కగా గుర్తులుగా కొన్ని కొన్ని వీడియోలు చక్కగా ఫొటోస్ అవి తీసుకున్నాను నేను. బాగుంటుంది కదా ఎప్పుడన్నా చూసుకోవడానికి అట్లా, అందుకని ఉన్నంతసేపు భోజనం చేసి వచ్చి రిలాక్స్ అవుతున్నాం పెళ్ళంతా అయిపోయిన తర్వాత. పెళ్ళి ఫోటోలు అవి వీడియోలు ఏం తీయలేదండి, నవ్వుకుంటున్నాం అందరం ఒకవైపు నుంచి. అదిగో వీళ్ళంతా అనమాట ఒకే ఆఫీస్లో చేశారు మా వారు వాళ్ళంతా వాళ్ళ ఫ్రెండ్స్, అది సంగతి. అందుకనే చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ కాసేపు అయితే కూర్చున్నాం, ఎందుకంటే వర్షం స్టార్ట్ అయింది అక్కడ. భోజనాలు పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత సరే కూర్చునే లోపు ఈ టైంలో ఫోటోలు వీడియోలు తీసుకొని చక్కగా ఎంజాయ్ చేసాం ప్రశాంతంగా అనమాట. అలా అయితే జరిగిపోయింది పెళ్ళిలో. ఇది పెళ్ళి జరిగేటప్పుడు అనమాట, తాళిబొట్టు కట్టే టైంలో అందరూ అదే పెళ్ళి సౌండ్స్ వస్తున్నాయి అని మ్యూట్ పెట్టి మాటలు చెప్తున్నాను ఈ వీడియోకి, అదనమాట. ఇదిగో ఇలా అయితే గుర్తులుగా చక్కగా హ్యాపీగా బాగుంది కదా, అంతే కదా, ఎప్పుడైనా చూసుకోవచ్చు మనం ఇలా. ఈ వీడియో నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ జయలక్ష్మి. Thank you. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి, సీ you.